ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు ఆశీర్వాదమును కలుగ చేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము ఈ నూతన సంవత్సరంలో కూడా ప్రభు తన వాక్కు చేత మనలను దర్శిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఆయన వాక్కును ధ్యానం చేసుకుందాం. తద్వారా మన జీవితాలకు ధైర్యము, సమాధానము లభిస్తాయి. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం 8వ వచనమును చదువుకుందాము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఉదయకాలము మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా. ప్రియ దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరం ప్రభు మనకి వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నామములో ప్రార్థించే ప్రతి వారికి కూడా ఆయన జవాబిచ్చే దేవుడు, ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. అవును, ఆయన అంటున్నాడు కదా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి కూడా ఇవ్వబడుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కనుక ఈ నూతన సంవత్సరం, ఈ 2026 సంవత్సరం దేవుని సన్నిధిలో ప్రార్థించుటలో, దేవునికి మొరపెట్టుటలో, దేవునిని అడుగుటలో మనము నిర్లక్ష్యం చేయకుండా ఈ నూతన సంవత్సరం మన ప్రార్థనా జీవితాన్ని మరలా బాగు చేసుకుందాం. మన ప్రార్థనా జీవితాన్ని నూతనీకరించుకుందాం. మన ప్రార్థనా జీవితాన్ని శక్తివంతంగా మార్చుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథంలో మరి ఒక మాట కూడా ఉంది. నా నామమున మీరు నన్ను ఏది అడిగినను అది నేను మీకు అనుగ్రహిస్తాను, నేను మీకు చేస్తాను. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆయన నామములో మనము మొరపెట్టినప్పుడు మనము ఆయన ద్వారా మన యొక్క సమస్యల నుంచి మనము విడుదల పొందవచ్చు. మన బలహీనతల నుంచి, మన భయాల నుంచి, మన అవసరతల నుంచి, అవును, ఆయన మనలను విడిపించే దేవుడుగా, మనలను ఆదుకునే దేవుడుగా, మనలను నిలబెట్టే దేవుడుగా ఉన్నాడు. ఈ యొక్క శక్తి కలిగిన వాక్ ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథములో మరి గ్రుడ్డివాడు దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేస్తా ఉన్నాడు. జన సమూహములో అందరూ అయితే అరవకు, అల్లరి చేయకు అని గద్దించిన వారుగా ఉన్నారు. ఎప్పుడైతే ఆ దావీదు కుమారుడి యొక్క చెవిన పడిందో, యేసుక్రీస్తు యొక్క చెవిన ఆ స్వరము వినపడిందో, ఆయన నిలిచిపోయాడు. ఆయన ముందుకి వెళ్ళలేకపోయాడు. ఆయన ఆగిపోయాడు. ఆయన దాటిపోక, అవును ఆ దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేసిన ఆ గ్రుడ్డివానిని దగ్గరికి వచ్చి నేను నీకు ఏమి చేయాలి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, అవును, అలానే మన జీవితాలలో కూడా మన సమస్యను మన ప్రభువుకి తెలపాలి. మన బలహీనతను మన ప్రభువుకి తెలపాలి. మన బలహీనత, మన కొరత, మన భయం ప్రతి అనుభవములో కూడా ప్రార్థన ద్వారా ప్రభువుకి తెలియచేయుటలో మనకి విడుదల ఉన్నది, స్వస్థత ఉన్నది. ప్రభు వచ్చి అంటూ ఉన్నాడు ఆ గ్రుడ్డివానితో, దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నప్పుడు, ప్రభు నేను నీకు ఏమి చేయాలి, నీకు ఏమి అవసరం, ఏమి కొరత ప్రభువుకి తెలీదా? కొరత ఉందని అతని గ్రుడ్డివాడు చూపు కొరకు అడుగుతున్నాడని ప్రభువుకు తెలుసు. అయినా కూడా ప్రభు తన బిడ్డలు మరి నోరు తెరిచి అడుగుటలో ఆయనకి సంతోషం. ఆయన ధారాళంగా ఇచ్చే దేవుడు, తన బిడ్డలకు సమృద్ధిగా అనుగ్రహించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా పరలోకపు తండ్రి ఆనాడు మరి దాటిపోకుండా ఆ గ్రుడ్డివానిని బాగు చేసిన దేవుడుగా ఉన్నాడు. అంతేకాదు, కనాను స్త్రీ విషయంలో కూడా ఆమె కేకలు వేస్తూ ఉంది. మరి ఆ సమయంలో దావీదు కుమారుడా కరుణించు, నా కుమార్తె దయ్యం పట్టినది, ఆమెను బాగు చేయి అని మరి దేవునిని అడుగుతూ కేకలు వేస్తూ మొరపెడుతూ మరి ఆయనను వెంబడిస్తూ ఉన్న ఆ యొక్క అనుభవములో కూడా ప్రియ దేవుని బిడ్డ, ప్రభువుకి తెలుసు, మీకు అక్కరంగా ఉన్నవేవో నాకు తెలుసు అంటూ ఉన్నాడు. కానీ ఆయన సన్నిధిలో మనము ప్రార్థించాలి, అది దేవునికి ఇష్టం. మనము ఆయన సన్నిధిలో మోకరించి దేవునిని వేడుకోవాలి. ఈ లోక మనుషులు కూడా చూడండి మరి అంటూ ఉంటారు, అడిగితేనే అమ్మైనా కూడా అన్నము పెడుతుంది. అవును ప్రియ దేవుని బిడ్డ, తన బిడ్డలు నోరు తెరిచి అడుగుటలో తల్లికి సంతృప్తి. నా కుమారుడు, నా కుమార్తె, నాకు నా బిడ్డలకి నేను ఆహారం పెట్టుకోవాలి, మరి వారు ఎంతో ఆకలితో ఉన్నారు. అలాగే మన పరలోకపు తండ్రి కూడా తన బిడ్డలు అవసరతలో ఉన్నప్పుడు, వారు అడుగుతూ ఉన్నప్పుడు ఆయన దాటిపోయి వెళ్ళే దేవుడు కాదు. విని కూడా వినకుండా ఆయన ముందుకి కొనసాగే దేవుడు కాదు. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు ఆ కనాను స్త్రీ విషయంలో కూడా నా కుమార్తె దయ్యం పట్టిందయ్యా, నా కుమార్తెను ఆ దయ్యం పట్టిన ఆ పరిస్థితి నేను చూడలేకపోతున్నానయ్యా, నా కుమార్తెను బాగు చేయవా అని ప్రభువుని వేడుకొనినప్పుడు ఆ స్త్రీని, ఆ కుమార్తెను ప్రభువు స్వస్థపరిచి ఆ స్త్రీతో సమాధానముతో వెళ్ళు, నీవు కోరినట్లే నీకు జరుగునుగాక అని ఆమెను నెమ్మదితో పంపించిన దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థించుటలో ఆయనను అడగాలి, ప్రార్థించుటలో ఆయనను వెదకాలి, ఆయన ముఖ స్వరూపమును, ఆయన ముఖ దర్శనమును, ఆయన ప్రసన్నతను మనము చూడాలి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, వెదుకుటలో ఆయన ప్రసన్నతను మనము చూడగలము, ఆయన ముఖ దర్శనమును మనము మరి అనుభవించగలము. తట్టుటలో అంటే మాటి మాటికి ఆ విధవరాలు మరి అన్యాయస్తుడైన న్యాయాధిపతి దగ్గరికి మాటి మాటికి వెళ్ళి ప్రార్థిస్తూ మరి గోజాడుకుంటూ ఉన్న అనుభవము, తట్టే అనుభవము. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి వెళ్ళాం, రెండు సార్లు వెళ్ళాం, కానీ ఈ లోక మనుషుల్లాగా మన దేవుడు మన పట్ల వ్యవహరించడు. తన బిడ్డలు నిత్యము తనతో మాట్లాడాలి, తనను వేడుకోవాలి, తనకు మొరపెట్టాలి, తన సన్నిధిలో ఎక్కువ సమయము వారు వెచ్చించాలి. తద్వారా ఆయనకు ఇష్టము. ఆయన తన బిడ్డల యొక్క సహవాసాన్ని కోరుకునే దేవుడు కనుక ఆయన అంటున్నాడు కదా, అడుగు ప్రతి వానికి కూడా ఇవ్వబడుతూ ఉంది, వెతికిన వానికి దొరుకుతూ ఉంది, తట్టిన వానికి ద్వారము తెరవబడుతూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరం దేవుని సన్నిధిలో ప్రార్థించుటలో, ఆయనకు మొరపెట్టుటలో నీ సమస్యకు విడుదల ఉన్నది, నీ సమస్యకు పరిష్కారం ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, గడిచిన దినాలను జ్ఞాపకం చేసుకొని విచారముతో, వేదనతో, బాధతో కుమిలిపోకుండా ఈ నూతన సంవత్సరమైన నీ ప్రార్థనా జీవితాన్ని శక్తివంతంగా మార్చుకొని ప్రతి విషయంలో నీ ప్రభు పైన ఆధారపడినప్పుడు, ప్రతి విషయంలో కూడా ఆయన చిత్తానికి కొరకు వేడుకొనినప్పుడు ఆయన నీవు నడవవలసిన మార్గమును నీకు ఉపదేశించే దేవుడుగా, నీ యొక్క అవును ప్రియ దేవుని బిడ్డ, నీ సమస్యలకు పరిష్కారము చూపే దేవుడుగా, నీ రోగాల నుంచి నిన్ను స్వస్థపరిచే దేవుడుగా, నీ భయాల నుంచి, నీ కలవరము కలిగిన పరిస్థితుల నుంచి ఆయన నిన్ను ఆదుకొని ధైర్యం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. కనుక ఈ నూతన సంవత్సరంలో, ఈ 2026 సంవత్సరంలో, ఇంకా ఈ నూతన మరి మాసములో ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎదుట సరిచేయబడదాం, సరిదిద్దబడదాం. దేవుని సన్నిధిలో ప్రార్థించుటలో నాకు సమయము లేదు, ఆయనను అడుగుటలో, ఆయనకు మొరపెట్టుటలో ఒకసారి అడిగానుగా చాలే అని మరి నీవు మరి వదులుకోకుండా నిత్యము ఆయనను అడిగే అనుభవం, ఆయనను వెతికే అనుభవం, ఆయనకు మొరపెట్టే అనుభవం, ఆయనను తట్టే అనుభవం. ఆయన అడుగుడి మీకు ఇవ్వబడును అని వాగ్దానం ఇచ్చావు కదా ప్రభువా, నా పరిస్థితి ఇది, నా చదువు విషయంలో ఈ విధంగా ఉంది, నా ఉద్యోగం విషయంలో నా భవిష్యత్తు విషయంలో నీ చిత్తము ఏంటి ప్రభువా అని దేవుని సన్నిధిలో కనిపెట్టుటలో మనకి గొప్ప విడుదల ఉన్నది, గొప్ప పరిష్కారం ఉన్నది. ఆయన మనకు సమాధానం ఇచ్చే దేవుడు. తట్టు ప్రతి వానికి కూడా ఆయన తన ద్వారాన్ని తెరిచే దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, కనుక ధైర్యం తెచ్చుకొని ప్రభు ఇచ్చిన ఈ వాగ్దానం మేరకు ఆయన సన్నిధిలో ప్రార్థించడానికి ఈ క్షణమే ప్రారంభించు. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి కూడా అవును ప్రభువా నీవు అనుగ్రహించే దేవుడవు. వెదకువానికి నాయనా నీవు దొరికే దేవుడవు, తట్టువానికి ద్వారములు తెరిచే దేవుడవు. ఈ నూతన సంవత్సరంలో నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి నీ బిడ్డలు ప్రతి విషయంలో కూడా నీ పైన ఆనుకునే బిడ్డలుగా, ప్రతి విషయంలో కూడా నీ సన్నిధిని తోడుగా ఉంచుకొని నడిచే బిడ్డలుగా ఉంచు. ఆనాడు దావీదు కుమారుడా నన్ను కరుణించు అన్నప్పుడు నీవు దాటిపోలేదయ్యా, వెళ్ళిపోలేదు ప్రభువా. అంత జనసమూహములో కేకలు వేస్తుండగా నిలిచిపోయావు. కేకలు పెట్టి అడిగాడు నన్ను స్వస్థపరచు అని. కనాను స్త్రీ కూడా నా కుమార్తె దయ్యం పట్టింది, విడిపించు అని కేకలు వేసి దేవునికి మొరపెట్టింది ప్రభువా. అలానే తండ్రి, ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు కూడా ఒక్కసారి రెండుసార్లు అడిగి వదిలేయక మరి నీ దగ్గర నుంచి ప్రభువా వారు కార్యాన్ని పొందుకునే వరకు పట్టు విడువక పదే పదే అడిగి అనుభవం, మొరపెట్టే అనుభవం, వెదికే అనుభవం, పట్టు విడువక ప్రార్థించే అనుభవం నీ బిడ్డలకి నేర్పించు. ఈ నూతన సంవత్సరం వారి ప్రార్థనా జీవితాలను శక్తివంతంగా మార్చండి. పడిపోయిన ప్రార్థనా జీవితాలు, కూలిపోయిన ప్రార్థనా జీవితాలు, బలహీనపడిన ప్రార్థనా జీవితాలు, చల్లారిపోయిన ప్రార్థనా జీవితాలను ఈ నూతన సంవత్సరం మరలా మీరు సరిదిద్దమని, సరిచేయమని, పరిశుద్ధపరచమని, అడుగుటలో, వెదుకుటలో, తట్టుటలో నీ బిడ్డలు నిత్యము నీకు సమీపముగా ఉండి ప్రతి విషయంలో ధైర్యం పొందుకొని, విడుదల పొందుకొని, నెమ్మది కలిగి నిన్ను స్తుతించే బిడ్డలుగా నీ బిడ్డలను ఆశీర్వదించమని, ఈ దినము నీ బిడ్డలు తలపెడుతున్న పనులలో జయం అనుగ్రహించమని, సఫలీకృతం దయచేయమని నీ కృపాక్షేమాలకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.